చెప్పండి శ్రీనివాసరెడ్డి గారు ఇంకా పన్నెండు వేలు మల్లగడతామన్నాడని బట్టి గారు ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్లే మేము ఇచ్చినామన్నారని అన్ని తప్పుడు రాతలు కారు కూతులు అందుకే రైతులకు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా రోడ్ ఎక్కాలెందుకు ధర్నా చేయాలెందుకు మీకు ఆ కష్టం ఎందుకు వచ్చింది ఆరు నెలల లోపల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని పంద్రాగస్టు లోపల చేస్తామని మాటిచ్చిన మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించడం బ్యాంకులలో నగదు అందుబాటులో పెట్టినాం మిగతా కూడా మాఫీ చేస్తామన్నాం ఈ సన్నాసులను నమ్ముకొని రోడ్ల మీద తిరిగితే ఆయాసమే వస్తుంది మీకు ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్లను కలవండి వ్యవసాయ శాఖ అధికారులను కలవండి ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం ఈ ప్రభుత్వం మీ సమస్యలను పరిష్కరించడానికి ఉన్నది ఈ ప్రభుత్వం ప్రజా ప్రజలకు అందుబాటులో ఉన్నాం పొద్దున్న లేస్తే వేలాది మందిని మేము అందరం కలుస్తున్నాం నేను అడుగుతున్న ఇయాల తెలంగాణ సమాజాన్ని ఎన్నడైనా ఆరు నెలలకు ఒక్కసారైనా కేసీఆర్ ముఖం చూసినారా ఫామ్ హౌస్ లో బోర్లు ఇవాళ రోజుకు పద్దెనిమిది గంటలు నేను మా మంత్రులు గ్రామాలు తిరుగుతూనే ఉన్నాం కదా వచ్చిన కలుస్తూనే ఉన్నాం కదా మీ సమస్యలు వింటూనే ఉన్నాం కదా మీ సమస్యలు పరిష్కరిస్తూనే ఉన్నాం కదా మీరు ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది నిరసన తెలిపాల్సిన అవసరం ఏముంది ప్రజా ప్రభుత్వం విన్నప్పుడు ప్రభుత్వం మీ మాట ఏం జరుగుతుందో కనుక్కోనప్పుడు మీరు నిరసన తెలిపచ్చు ధర్నా చేయొచ్చు రాష్ట్ర రోకో చేయొచ్చు కానీ ప్రభుత్వమే మీ దగ్గర ఉండి ప్రభుత్వం వింటున్నప్పుడు ప్రజా పాలన జరుగుతున్నప్పుడు ప్రజాభవన్లో ప్రజల సమస్యల్ని వారంలో రెండు రోజులు మా అధికారులు మా చిన్నారెడ్డి గారు తీసుకుంటున్నప్పుడు మీకెందుకు కష్టం రైతులారా అని నేను చెప్తున్నా అందుకే పదేళ్ళు మిమ్మల్ని దోసుకెత్తరు కాకులాక గద్దలాక మీ రక్త మాంసాలను పీల్చి పిప్పి వేసిన ఈ సన్నాసులు మళ్ళీ ముసుగులో దొంగలు ముసుగేసుకొని ఇవాళ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మభ్య పెట్టాలని చూస్తున్నారు ఈ దోపిడీ దొంగలే కదా ఈ పదేళ్ళు మిమ్మల్ని దోసుకున్నది ఈ కేసీఆర్ ఈ హరీష్ రావు ఈ రామారావే కదా మిమ్మల్ని కొల్లగొట్టింది ఆ కొల్లగొట్టిన సన్నాసులను ఆరు నెలల కింద మీరే కదా బొంద పెట్టింది మరి ఆ పెట్టిన వాళ్ళను మళ్ళా గ్రామాలకు ఎట్లా రాణిస్తుండ్రు మీరు ఒక్కసారి ఆలోచన చేయమని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా మాయే చెయ్యాలని మిమ్మల్ని మోసం చెయ్యాలన్నదే వాళ్ళ ఆలోచన పదిహేను నెలలో వాళ్ళు ఇచ్చింది ఎంత పది నెలల్లో మేము ఇచ్చింది ఎంత అమరవూరులో స్తూపం దగ్గర చర్చ చేతాం రాని రాజీనామా చేయాల్సి వస్తుందని తాజ్ సెట్ లెక్క పెరిగిండు కానీ ఆయన పారిపోయి వాళ్ళ కొత్త మాటలు చెప్తుడు అందుకే సిద్దిపేటలో మా మైనంపల్లి పోయిండు రా మాట్లాడడం ఏందో శూద్దమని అటు కూడా ఓలే ఇక నెక్స్ట్ మళ్ళీ జగ్గన్నో ఉన్నాడు జగ్గానే వస్తాడు తొందరలోనే సిద్దిపేటకి జగ్గన్న దోల్త వాళ్ళు ఏంటంటే అబద్ధాలు అన్నీ సోషల్ మీడియాలో పెడతారంట గట్లనే నరేంద్ర మోడీ గారు వాట్సాప్ యూనివర్సిటీలో పెట్టిండు నాలుగు వందలు అన్నాడు నేను ఆయన చెప్పిన రెండు వందల నలభై అవునా ఒక్క సీట్ అని ఎక్కువ వచ్చిందా సరిగ్గా గంతే వచ్చింది రెండో చెప్పిన పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినప్పుడు శాతం అయితే మనగానే ఒక సీట్ గెలువురా అని అన్నానా సెలవుల నేను అన్నది బీఆర్ఎస్ కొత్త సీటు కూడా పార్లమెంట్ దక్కని ఆ మాట మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏడు ఇట్లల్లో డిపాజిట్లు పోగొట్టారు పదిహేను ఇట్లలో మూడో స్థానాన్ని నెట్టిరు ఇది కాంగ్రెస్ శక్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శక్తి అందుకే ఈరోజు మీకు వచ్చేసారి ఆ ముప్పై తొమ్మిదిలో తొమ్మిది కూడా మిగిలవని చెప్పి నేను ఆ సన్యాసులకు చెప్పదలుచుకున్నా పదేళ్ళు ఎలగబెట్టినని పదేళ్ళు తెలంగాణను తలగబెట్టినాడు పది నెలలు కాకముందే ఈ ప్రభుత్వం మీద పడి ఏడుస్తున్నాడంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామాలలో ప్రజలకు వివరించాల్సిందిగా కోరుతున్నా ఏది ఏమైనా ఇప్పటి వరకు ఇన్ని గంటలు ఇక్కడ ఉండి ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు పిలుపు మేరకు ఈడీ కార్యాలయం ముందు నిరసన ధర్నాలో పాల్గొని దేశంలో జరుగుతున్న ప్రధాని అదాని దోపిడీని అడ్డుకోవడానికి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ అక్కడ ప్రధాన అయినా బిజెపి అయినా ఇక్కడ బీఆర్ఎస్ అయినా దోపిడీకి వ్యతిరేకంగా మనం కొట్లాడదాం కార్యకర్తలు అందరూ అప్రమత్తంగా ఉండాలి మేమందరం అందుబాటులో